నమస్తే, welcome to Kiran TV Life. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ sudheer sharma గురువు గారు. ఆల్రెడీ మనం మాఘమాసం గురించి, మాఘపురాణం గురించి విన్నాం కదా. అయితే మాఘమాసంలో కూడా వ్రతం అనేది ఒకటి ఉంటుంది అని మీలో ఎంతమందికి తెలుసు కదా? నాకైతే తెలీదు. ఈరోజు ఆ వ్రతం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గత వీడియోలో మీరు ఎండింగ్లో చెప్పిన మాఘ వ్రతం గురించి నాకు తెలియదు కాబట్టి కొత్తగా నాకు తెలిసి మన ప్రేక్షకులకు కూడా ఎంతో మందికి అవగాహన ఉండకపోవచ్చు.
అమ్మ,
తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోండి, లేదా ఎవరైనా చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. గురుగారు, సో మన ప్రేక్షకుల కోసం, నా కోసం దీని మీద పూర్తి అవగాహన, అసలు వ్రతం ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, దీనికి కూడా పర్టికులర్ డే ఏమన్నా ఉందా, లేకపోతే ప్రతిరోజు చేసుకుంటారా, ఇలాంటివి ఏమన్నా?
ఇది మాఘమాస వ్రతం. ఈ మాఘమాస వ్రతం గురించి మాఘపురాణంలోనే చాలా విశేషంగా చెప్పారు. అంటే మాఘపురాణంలో ఉండేటువంటి ప్రతి కథలో ఉండేటువంటి ఒక సారాంశం ఏంటి అంటే, మాఘమాస వ్రతం చేయండి, సకల పాపాలు నివారణ చేసుకోండి. ప్రతి కథలో చివరికి సారాంశం అదే వస్తుంది. ముఖ్యంగా మాఘమాసం వ్రతం చేయాలి అంటే 30 రోజులు వ్రతం చేయాలి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు. దీంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా ఏం లేదు, ఎవరైనా చేయవచ్చును. పెళ్ళి కాని పిల్లలు, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా చేయవచ్చు. నిజంగా ఈ మాఘపురాణంలో ఈ మాఘమాస వ్రతం గురించి ఎంత గొప్పగా చెప్పారు అంటే, గౌరీదేవిని పూజ చేస్తారు మాఘవ్రతంలో, మాఘమాస వ్రతంలో. గౌరీదేవి, పరమేశ్వరుడు, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఈ నలుగురిని కూడా పూజా విధానంలో మనం చేర్చడం జరుగుతుంది.
మాఘమాసం ముఖ్యంగా పెళ్ళిళ్ళు ఉంటాయి కాబట్టి గౌరీదేవి అంటే మనం పెళ్ళికి ముందు కూడా అమ్మాయితో గౌరీ పూజ చేయిస్తూ ఉంటాం.
గౌరీ పూజ చేయిస్తాం. దీనివల్ల ఏంటంటే మాఘమాసంలో గౌరీదేవికి పూజ చేయటం వల్ల వచ్చే జన్మలో అంటే మనం ఏమైనా తెలియకుండా చేసినటువంటి పాపాలు ఏవైతే ఉంటాయో అవి కూడా హరించుకుపోయి అమ్మాయి అయితే మంచి భర్త, అబ్బాయి అయితే మంచి భార్య, లేదు వివాహం జరిగినటువంటి వాళ్ళకి కుటుంబంలో చికాకులు ఉంటాయి కదా, ఈ చికాకులన్నీ కూడా పోయి ప్రశాంతత ఏర్పడటం.
అవును, చికాకులు అనే కంటే కూడా ముఖ్యంగా పెళ్ళైన తర్వాత వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్గా ఉండకపోవడం కానీ, డైవర్సులు అవ్వడం కానీ, ఏ చిన్న గొడవకో ఇద్దరు దూరం దూరం ఉండడం కానీ, లేకపోతే ఏదో ఒక సిచ్యువేషన్ జాబ్ రీత్యానో ఏదో ఒక దాని పరంగా వాళ్ళకి మనసులో ఇష్టమే ఉంటుంది కానీ అనుకోని సమస్య వల్ల దూరం ఉండాల్సి రావడం, కొట్లాటలు ఇలా అవుతూ ఉంటాయి.
అవును
తల్లిదండ్రులు కూడా ఏం చేయాలరా అని బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ మాసం నాకు తెలిసి ఉపయోగపడుతుంది.
అవును, చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి కూడా ఏంటంటే భర్త ఆరోగ్యం బాగుండకపోతే గౌరీ వ్రతం చేసిన మాఘమాసంలో విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ మాఘమాసానికి ఉండేటువంటి లక్షణం, ఇప్పుడు మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నప్పుడు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు పుణ్యాలు మనకు వస్తున్నాయని చెప్పి మనం నమ్ముతున్నాం. అలానే ఈ కలియుగ ధర్మం ఏంటంటే ఇప్పుడు చేసింది ఇప్పుడే అనుభవిస్తున్నాం, అది పాపమైనా పుణ్యమైనా. కాబట్టి ఈ మాఘమాసం వ్రతం అనేది పుణ్యఫలప్రదమైనది. ఇంత పుణ్యఫలప్రదమైనటువంటి వ్రతాన్ని మనం చేయడం ద్వారా ఇప్పుడు పడుతున్నటువంటి బాధలు తప్పనిసరిగా అతి త్వరగా శీఘ్రగతిన నివారణ చేసుకోవచ్చు. ముఖ్యంగా గౌరీదేవికి ఎందుకు పూజ చేస్తాం అనేది ఒక తీసుకుంటే, మగపిల్లలు కాకుండా ఆడపిల్లలు ఎక్కువ గౌరీదేవి వ్రతం చేస్తారు, మంగళగౌరీ వ్రతం చేస్తారు. వివాహానికి ముందు గౌరీదేవి పూజ కూడా చేస్తాం. ఆ గౌరీ పూజ కూడా మంగళగౌరీ పూజ అనే చెప్తాం మనం. మహామంగళ గౌరీ పూజ అని చెప్పి ఇంట్లో ఉండేటువంటి గుండ్రాయి కానీ గంధపు సాన కానీ తీసుకొచ్చి మనం పూజ చేస్తూ ఉంటాం. అవునా? ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే గౌరీ దాని ముందుగా మంగళ అని వస్తుంది కదా. మనకి తెలిసి తెలియకుండా కొన్ని రకాల కుజదోషాలు కలుగుతూ ఉంటాయి.
అవును.
జన్మతః కొన్ని వస్తాయి. ఆడపిల్లలకి రెండో జన్మ రజస్వల సమయం, ఆ సమయంలో మంగళవారం అవ్వటం, ఈ కుజుడు చెడు స్థానంలో ఉన్నప్పుడు అయినటువంటి సమయం వల్ల కలిగేటువంటి కుజదోషాలు, ఆదివారం రజస్వల అవ్వటం, శనివారం అవ్వటం, వీటి ద్వారా కూడా తప్పనిసరిగా కుజదోషాలు వీళ్ళకి మరలా అక్కడి నుంచి కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు జన్మతః పుట్టినప్పుడు వచ్చినవి బలంగా ఉంటాయి. ఇవి ఇంకా వివాహానికి సంబంధించినటువంటి కేవలం అంటే వైవాహిక జీవితం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం ఈ రెండో సమయంలో వచ్చే కుజదోషం వల్ల కలుగుతూ ఉంటుంది. మంగళగౌరి పూజ చేసేదే అసలు కుజదోష నివారణ కలగడం కోసం. మన వివాహంలో కూడా ఇప్పుడు వివాహమైన తర్వాత మంగళగౌరి వ్రతం, శ్రావణ మంగళగౌరి వ్రతం చేయిస్తారు మనకి. అవునా? 5 సంవత్సరాల పాటు వరసన చేసి 6వ సంవత్సరంలో ఉద్యాపన తీర్చుకుంటారు ఎవరైనా. ఈ మంగళగౌరి వ్రతం కూడా పెళ్ళైన కొత్తల్లో నుంచి, అంటే మొట్టమొదటి సంవత్సరం నుంచి ప్రారంభిస్తారు. దేనికంటే వీళ్ళ వివాహమైన కొత్తల్లోనే వీళ్ళకి ఏ రకమైనటువంటి సమస్యలు లేకుండా ఉంటే ఈ పునాది ఎప్పటికీ బలంగా ఉంటుంది, వీళ్ళిద్దరూ ప్రశాంతంగా కలిసి ఉంటారని చెప్పడానికి ఒక నిదర్శనం.
అయితే నాకు ఇక్కడ ఒక చిన్న సందేహం ఉంది. ఈ మంగళగౌరి వ్రతం అనేది ఒక్క సెక్టర్ వాళ్ళే చేస్తారు, మిగతా ఏ కులాల వాళ్ళు కూడా చెయ్యరు.
చేయరు.
కొంతమంది ఏమన్నా చేసుకుంటే చేసుకుంటారేమో. మరి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కూడా చాలా మందికి లేని సమయంలో ఇప్పుడు అందరూ కూడా పాటిస్తున్నారు.
అవును, సంప్రదాయం చేస్తున్నారు.
మరి ఈ మంగళగౌరి అనేది మంచిగా ఉండటానికి అన్నప్పుడు మాకు లేదు అనుకునే వాళ్ళు కూడా చేయొచ్చా, లేకపోతే ఈ మాసంలో అలా లేని వాళ్ళు చేసుకోవచ్చా?
అసలు మాఘమాసంలో గౌరీ వ్రతం అనేది ఎవరైనా చేయవచ్చు.
మనకి ఇంటి సంప్రదాయం. ఇప్పుడు ఒక మాట చెప్తానమ్మా,
ఈ మాసంలో పర్వాలేదు. నేను అంటున్నాను మంగళగౌరి వ్రతం చేయాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా చేయొచ్చా శ్రావణ మాసంలో?
ఎవరు శ్రావణ మాసంలో
అలా
అంటే అలా ఆనవాయితీ లేనిది చేయడానికి లేదు.
లేదు,
అందుకని వివాహ సమయంలో కనీసం చేయాలి. ఇప్పుడు నిజంగా వివాహ సమయంలో మంగళగౌరి వ్రతం పూజ కూడా ఎంత మాత్రం శ్రద్ధతో చేస్తున్నారు చెప్పండి?
అది చాలా ముఖ్యంగా.
అదేదో
అవును.
మొక్కుబడిగా చేస్తున్నారు. మొక్కుబడి కాదు అసలు. నిజంగా ఒక మాట చెప్పాలంటే ఇద్దరి జీవితాలకి పునాది అది, నాంది మంగళగౌరి వ్రతం పూజ అనేది. అక్కడ చూడండి, వివాహం జరిగిన తర్వాత కొంతమంది వాయినాలు ఇస్తూ ఉంటారు. అంటే ఈ మంగళగౌరి వ్రతం 5 సంవత్సరాలు చేసి ఉద్యాపన చేసుకోవడానికి ఎవరికి ఇస్తారు? ఆ వాయనం ఎవరికి ఇస్తారు? పెళ్లి కూతురికే ఇస్తారు. అంటే మంగళగౌరి పూజ చేసినటువంటి అమ్మాయి మంగళగౌరిగా మారింది కాబట్టి అమ్మాయిలోనే మంగళగౌరిని చూసుకుంటూ దేవిని ఈ యొక్క వాయనం, మూసి వాయనం అంటారు మనం. అంటే అరిసెలు ఇవన్నీ కూడా ఒక బిందెలో పెట్టేసి గుడ్డ కట్టేసి వాయనం ఇస్తారు. అవి ఎవరికి? చాడల వాయనం ఇస్తారు. మళ్ళీ ఈ వాయనాలు ఎవరికి ఇస్తారు? పెళ్లి కూతురికే ఇస్తారు. పెళ్లి కూతురికి ఎందుకు ఇస్తున్నారు అంటే అక్కడ మనం మంగళగౌరిగా మారి మంగళగౌరికి పూజ చేస్తున్నాం కాబట్టి ఈ పెళ్లి కూతురులో మంగళగౌరీదేవిని చూసి ఆమెకే వాయనం ఇస్తున్నట్టుగా ఇస్తారు వీళ్ళు. అంటే అంత శక్తివంతమైనటువంటి పూజ మంగళగౌరి పూజ అనేది. అంటే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు చేయదగినటువంటి పూజ,
ఏ క్యాస్ట్ ఏది సంబంధం లేదు, ఆనవాయితీ లేదు అనుకునే వాళ్ళు కూడా
ఎవ్వరికి సంబంధం లేదు. ఎవరైనా సరే లేని వాళ్ళకు కూడా వివాహానికి ముందు తప్పనిసరిగా మంగళగౌరి పూజ చేయవలసిందే.
సరే. ఎంతోమంది నాకు కమెంట్స్ పెట్టేది కానీ లేకపోతే మన వ్యూవర్స్లో సబ్స్క్రైబర్స్లో మెయిల్స్ పెట్టేది ఏంటి అంటే కనుక, మ్యారేజ్ అయిపోయిందండి, మా వారు చెడు వ్యసనాలకి బానిసయ్యారు, ఆరోగ్యం బాగాలేదు, ఉద్యోగం బాగాలేదు, ఇలా ఎన్నో మెసేజ్లు, దాని మీద వీడియోలు చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. నేను అందరికీ తగ్గట్టుగా మనం వీడియోస్ చేస్తున్నాం. ఐశ్వర్య ప్రాప్తి సిరీస్ ఇప్పటికే వదలలేదు, దాంట్లో కూడా కొన్ని మనం ఇలాంటి వీడియోస్ చేస్తున్నాం.
అవును, చేస్తున్నాం
మరి అలాంటి వాళ్ళకి, అలాంటి సందేహాలు ఉండే వాళ్ళకి ఈ మంగళగౌరి వ్రతం అనేది చేసుకోవచ్చా ఈ మాసంలో? నాకు తెలిసి ఈ వీడియో ఎంతోమంది చూస్తారు.
చాలా. మీరు
చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఏ రోజున చేసుకోవాలి అనేది కూడా చెప్పండి.
ముఖ్యంగా మనం మూడో రోజు ఈ మాఘపురాణంలో మూడో రోజు కథ వినండి. కథలో కేవలం మంగళగౌరి వ్రతం గురించి ఎక్కువగా విశేషంగా చెప్పబడుతుంది. దాంట్లో ఒక పురోహితుడు, గురువు గారి కూతురు, ఆవిడ పూర్వజన్మలో రాజకుమార్తె, ఒక యువరాజుని పెళ్లి చేసుకుంటుంది. ఆవిడకి చెడు వ్యసనాలు ఎక్కువగా ఉంటాయి, ఆమెకి చెడు ఆలోచనలు ఉంటాయి. ఆ వ్యసనాలకు అడ్డొస్తున్నాడని చెప్పి భర్తను చంపేస్తుంది.
ఓ.
మరుసటి జన్మలో గురువు గారికి పురోహితుడు కూతురుగా పుడుతుంది. ఆ కూతురుగా పుట్టిన తర్వాత కూడా గురువు గారి దగ్గర ఉన్నటువంటి శిష్యుడితో చెడుగా వ్యవహరిస్తూ ఉంటుంది. దీని ద్వారా వేరే అతన్ని పెళ్లి చేసుకుంటుంది. వేరే అతనికి ఆ పెళ్లి చేసుకున్నటువంటి అతనికి కొన్ని రోజులకి చెప్పలేనటువంటి, ఎవరికి అంతుపట్టనటువంటి ఒక రోగం వస్తుంది.
ఈ రోగం నయమవ్వాలంటే ఏం చేయాలని చెప్పి ఒక గురువుగారిని అడిగితే వీళ్ళందరూ కూడాను మాఘమాస గౌరీ వ్రతం చేస్తే అనారోగ్య బాధలు కానీ ఉద్యోగ బాధలు కానీ ఇట్లాంటివన్నీ కూడా తొలగిపోతాయని చెప్తాడు.
అంటే భార్య
పైగా ఆయన చెప్పేది కూడా ఏంటి అంటే, ఈ అమ్మాయి ఎన్ని పాపాలు చేసినా, పూర్వజన్మలో రాజుగా ఉన్నటువంటి భర్తని చంపినా, ఈ జన్మలో సొంతం గురుగారి దగ్గర అంటే తండ్రి దగ్గర శిష్యర్కం చేస్తున్నటువంటి అతనితో చెడుగా ప్రవర్తించిన, ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మలో వాళ్ళ చెలికత్తెల బలవంతంగా మాఘమాసంలో నదీ స్నానం చేసింది, ఇసుకలో గౌరీదేవిని పెట్టి బలవంతంగా పూజ చేయించారట వాళ్ళందరూ. ఆ ప్రభావం చేత ఈవిడ మాఘమాస వ్రతం ఈ జన్మలో కనుక చేస్తే తప్పనిసరిగా భర్త అనారోగ్యమంతా వెళ్ళిపోయి ఆరోగ్యవంతులవుతూ ఉన్నాడు అని చెప్పి ఆ మూడో రోజు కథకి సారాంశం. అంటే అంత ప్రభావవంతమైనటువంటి వ్రతం ఈ మాఘమాస వ్రతం. ఇది నెల రోజులు చేయగలిగిన వాళ్ళు నెల రోజులు చేయవచ్చు, కనీసం 3 రోజులు
3 రోజులు తప్పకుండా వరుసగా చేయాలా?
వరుసగా, చిట్ట చివరి రోజునైనా సరే, త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, దాంట్లో ఒక రోజు మహాశివరాత్రి కూడా
ఓ, మహాశివరాత్రి వస్తుందా?
వస్తుంది దాంట్లో. అక్కడ ఆ రోజులు చేయడం అనేది కూడా చాలా విశేషం. ఎందుకంటే శివుడు వస్తున్నాడు, ఇక్కడ చేస్తుంది గౌరీదేవికి, భార్యాభర్తలకు ఇద్దరికి చేస్తున్నట్టే కదా.
శివుడు, గౌరీదేవి. అవును అవును.
కాబట్టి ఆ రోజుల్లో చేయడం కూడా చాలా విశేషమైనటువంటి ఇది. ఈ వ్రత విధానానికి లక్ష్మీనారాయణుడు, పార్వతీ పరమేశ్వరుడు పటాలు పెట్టుకోవాలి తప్పనిసరిగా.
అంటే గౌరీదేవి అన్నప్పుడు మనం అవును.
గౌరీ అంటే పార్వతీనే కదా, కాబట్టి అంటే వ్రతం అయితే మాఘమాస వ్రతం మొత్తం గౌరీదేవికి, లక్ష్మీనారాయణుడికి, పార్వతీ పరమేశ్వరుడికి అందరికీ వ్రతంలో భాగస్వాములే వీళ్ళందరూ కూడాను.
సో
మంగళ గౌరీ అనేది ప్రత్యేకంగా మనం ఒక పసుపు ముద్దుతో తయారు చేసుకుని పెట్టుకుంటాం. పటాలు మాత్రం ఈ దేవుడికే పూజ చేయాలి తప్పనిసరిగా.
అలాగే.
ఒక కలశం పెట్టుకుంటాం, ఆ కలశంలో గౌరీదేవిని ఆవాహన చేసుకోవాలి.
మరి కలశం సాంప్రదాయం లేని వాళ్ళు?
సంప్రదాయం లేదు అనేది ఎవరికీ లేదమ్మా.
అది డెఫినెట్గా కమెంట్ వస్తుంది. సో కలశం పెట్టుకోకపోయినా పర్వాలేదా అనేది ఒక చిన్న సందేహం.
పెట్టుకోలేకపోతే కనీసం ఒక కొబ్బరికాయ పీచు తీయకుండా ఉన్న కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ ఒక దారం కట్టేసి అక్కడ పెట్టుకోమని చెప్పి
ఉట్టిగా మామూలుగా ఒక తమలపాకు మీదనో విస్తరాకు మీదనో పెట్టుకోవచ్చు.
వేసేసి దేవుడు పఠాలు పెట్టుకుంటాం కదా ప్రత్యేకంగా వ్రతానికంటే 30 రోజులకు వాటిని కదిలించాం కాబట్టి ఈ కొబ్బరికాయను కూడా కదిలించకుండా ఒక చిన్న టవల్, కొత్త టవల్ ఒకటి వేసేస్తుండి కూడా దాని మీద బియ్యం పోసి ఆ బియ్యం మధ్యలో ఈ కొబ్బరికాయను పెట్టేసి దానికి గౌరీదేవిగా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ అష్టోత్తరం, విష్ణుమూర్తి అష్టోత్తరం, ఈశ్వర అష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం ప్రతినిత్యం పూజ చేయాలి వీళ్ళకి. నివేదన అంటే మన శక్తి కొలది ఏది ఉంటే అది నివేదన చేయమనే చెప్తోంది.
మహానైవేద్యం పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదన్నా
ఏది ఉంటే పండో ఫలమో, చివరికి అటుకులు బెల్లం కూడా పెట్టవచ్చు. పెట్టి వాటిని ప్రసాదంగా ప్రతిరోజు తీసుకోవాలి. ఈ మాఘమాస వ్రతంలో మాఘపురాణ శ్రవణం అనేది ఒక భాగం.
అయితే గురుగారు ఇక్కడ ఒక చిన్న సందేహం, వ్రతం చేసుకునే వాళ్ళు ఆ కొబ్బరికాయని ఎప్పుడు కదల్చాలి, ఆ కొబ్బరికాయని ఏం చేయాలి?
30 రోజులు చేసేవాళ్ళైతే 30 రోజు తీసేస్తాం. 30 రోజులు అయిన తర్వాత 31వ రోజు తీసేస్తాం.
ఈ 3 రోజులు చేసుకునే వాళ్ళైతే 3 రోజులు అయిపోయిన తర్వాత 4వ రోజు తీసేస్తాం.
ఒక్కరోజు చేసుకునే వాళ్ళు ఎలాగా?
ఒకరోజు చేసుకునే వాళ్ళు ఆ రోజు వరకు ఉంచేసి మరుసటి రోజు తీసేస్తాం.
ఉద్వాసన అనేది ఏమన్నా ఉంటుందా?
ఉద్వాసన ఇక్కడ అమ్మవారే కదా మనకి, అమ్మవారికి ఉద్వాసన లేదు అక్కడ ముఖ్యంగా. కాబట్టి ఈ గౌరీదేవికి ఉద్వాసన అంటూ ఏమీ ఉండదు. కానీ ఈ అమ్మవారికి ఈ కొబ్బరికాయ పెడుతున్నాం కదా, అక్కడ మాత్రం గౌరీ అష్టోత్తరంతో అమ్మవారి కుంకుమ అర్చన చేయాలి. ఈ కుంకుమ తీసి పక్కన పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత ప్రతిరోజు పెట్టుకునేటువంటి బొట్టులో కుంకుమలో కొద్దిగా కొద్దిగా కలుపుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇదే వాడుకోవచ్చు.
అలాగే గురుగారు.
అయిపోయింది అనుకోకుండా మనకి ఇదే కుంకుమ కొద్ది కొద్ది కలుపుకుంటూ రోజు నిత్యం బొట్టు పెట్టుకోవడం వల్ల భర్త ఆరోగ్యం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, వాడికి మానసికమైన ప్రశాంతత బాగుంటుంది, కుటుంబ సఖ్యత బాగుంటుంది, సౌఖ్యం బాగుంటుంది, ధనం బాగుంటుంది, మంచి జ్ఞానం, మానసికమైనటువంటి ప్రశాంతత ఎక్కువగా కలుగుతుంది.
అలాగే గురుగారు.
మానసిక ప్రశాంతత ఎప్పుడు కలుగుతుంది మనకి? అన్నీ ఉన్నప్పుడు మాత్రమే మానసిక ప్రశాంతత. ఎన్ని ఉన్నా ఏదో ఒకటి లేకపోతే తప్పనిసరిగా ఆ వెళ్తే అట్లానే ఉంటుంది, మనసులో తొలుస్తూనే ఉంటుంది.
అవును.
కాబట్టి అలాంటి బాధలు లేకుండా చేసేటువంటిదే ఈ యొక్క మాఘమాస వ్రతం. ఈ మాఘమాస వ్రతంలో ముఖ్యంగా మాఘపురాణ శ్రవణం అనేది లేదా చదవడం అనేది విశేషం. దాంతోనే సంపూర్ణమవుతుందని చెప్తున్నారు.
అయితే ఈ వ్రతం చేసుకొని మీరు మాఘపురాణం ఎలాగూ చెప్పేస్తున్నారు ఎలా అని అనేది విన్నా చాలు.
వీడియో రూపంలో ఇస్తున్నాం మనం, అది విన్నా చాలు. సాయంకాల సమయంలో వినమని చెప్తున్నారు.
ఓకే.
సాయంకాల సమయంలో ప్రదోషకాలంలో మరలా దేవతలకు దీపారాధన చేసుకుంటాం, ఇంట్లో దేవుడి దగ్గర పూజ చేసుకుంటాం. కాబట్టి ఆ సమయంలో చక్కగా ఈ పురాణ శ్రవణం వినటం ద్వారా సకల పాపాలు కూడా హరించుకుపోతాయి.
అయితే ఇంకొక సందేహం, ఈ వ్రతం ఎన్ని గంటలకి ఆచరించాలంటారు?
ప్రొద్దున
ఉదయం అంటే 6 లోపల, లేకపోతే మరి మాఘ స్నానం అనేది ఇంపార్టెంట్ అని చెప్పారు కదా, మరి ఇంత వ్రతం చేసుకుంటున్న వాళ్ళం బిఫోర్ 6 మనం చేసుకోవాలా లేకపోతే?
స్నానం మాత్రం 6 గంటల లోపల అవును చేసుకోవడం అనేది ఉత్తమం. 6 గంటలకి ప్రారంభించుకున్న కనీసం 7 గంటల కల్లా మొత్తం పూర్తయిపోతుంది. ఆ తదుపరి నిత్య కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకోవచ్చు. అవకాశం ఉన్నవారు ఒక పూట భోజనం, ఒక పూట టిఫిన్, తల స్నానం ఈ నెల రోజులు చేయడం అనేది ఇంకా ఉత్తమమైనటువంటి మార్గం.
అలాగే గురువుగారు. సో మాఘమాసం గురించి ఇన్ డీటెయిల్, వ్రతం గురించి కూడా చెప్పేశారనమాట. నాకు తెలిసి ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుంది అనుకుంటాను.
తప్పనిసరిగా అమ్మ.
ముఖ్యంగా మనకి పెట్టే మన నా తోటి ఆడపడుచులు, I mean sisters ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎన్నోసార్లు కమెంట్స్ పెట్టారు. నేను వీడియోస్ చేస్తూనే ఉన్నాను ఇందాక చెప్పినట్టుగా. నాకు తెలిసి ఈ వ్రతం కూడా ఆచరించి చూడండి, డెఫినెట్గా మీ లైఫ్లో చేంజ్ వస్తుంది, మీ హస్బెండ్లో మార్పు వస్తుంది, మీరు కూడా సంతోషంగా ఉంటారు. ధన్యవాదాలు గురువుగారు, మంచి అద్భుతమైన వ్రతం చెప్పారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.